చూడండి ఫ్రెండ్స్, తన బెల్ట్ పట్టుకూర తీసుకురని ఎట్లా గుంజుకుంటుంది మా పిల్లగాడైతే. చూడండి ఫ్రెండ్స్, ఎలా చేస్తుందో. తన బెల్ట్ ఎవరు తీసుకోవద్దు ఫ్రెండ్స్, తన బెల్ట్ తానే పట్టుకోవాలి. ఎలా తీసుకుంటుందో చూడండి. పిల్లక ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఎలా పట్టుకొని ఇంట్లోకి వచ్చిందో. బిల్లా చూడండి ఫ్రెండ్స్, వదిలేసింది. సౌండ్ వచ్చింది బయటకు అని చెప్పి వస్తుంది, పోతుంది బయట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మా పిల్లగాడు ఎలా చేస్తుండో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.